మీ ఇంట్లోకి దేవతలు రావాలంటే స్త్రీలు ఖచ్చితంగా ఈ నియమాలు పాటించాలండి. ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలగాలని ప్రతి ఒక్కరు కోరుకుంటారు. తమ సంపాదన పెరిగి ధనవంతులు అవ్వాలని చాలామంది కష్టపడుతూ ఉంటారు. ఏ ఇంట్లో అయితే దేవతలు ఉంటారో ఆ ఇంటి ఉంటారో అలాంటి ఇళ్లలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అలాగే మీరు ధనవంతులు కావాలి అంటే మీ ఇంటిపైన లక్ష్మీ కటాక్షం ఉండాలండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి తిరుగుతూ ఉండాలి అంటే వాస్తుశాస్త్రం ప్రకారం మనం కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఉన్న స్త్రీలు ఏ నియమాలు పాటిస్తే ఇంట్లోకి దేవతలు వస్తారా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రాళ్ల ఉప్పు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం కాబట్టి శుక్రవారం సాయంత్రం రాళ్ల ఉప్పును ఒక పేపర్లో కట్టి మీరు పడుకునే మంచం కింద ఉంచండి. తెల్లవారిన తర్వాత ఇంట్లో ఉండే స్త్రీలు ఎవరితోనూ మాట్లాడకుండా ఆ ఉప్పును తీసి ఎవ్వరూ తిరగని ప్రదేశంలో పడేయాలి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్ట శక్తులు అన్నీ పోయి కష్ట మీకున్నటువంటి దిష్టి దుష్టాలు కూడా అన్నీ పోతాయండి. దుష్టశక్తులు పోతాయి అని చెప్పి చెప్పవచ్చుకో చెప్పవచ్చు. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుంది. ఈరోజు పూజ చేయలేని వారు సోమవారం ఒక్కరోజు పూజ చేస్తే ముక్కోటి దేవతలకు పూజ చేసినంత పుణ్యఫలితం పొందవచ్చు. పూజ చేసినంత పుణ్యఫలం పొందవచ్చునని చెప్పి శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఎందుకంటే శివుడికి సోమవారం అంటే చాలా ఇష్టం. ముక్కోటి దేవతలు కూడా శివుడు దే శివుడే దేవుడు కాబట్టి శివుడికి ఇష్టమైన సోమవారం రోజు ఇంట్లో పూజలు చేస్తే ముక్కోటి దేవతలకు మీరు పూజ చేసినట్లే. ఇంట్లో పూజ చేసేటప్పుడు జామ పండును దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే మీరు చేసే పనిలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. అరటి పండును నైవేద్యంగా పెడితే డబ్బు సమస్యలు ఉండవు, అప్పుల బాధలు తొలగిపోతాయి. యాపిల్ నైవేద్యంగా పెడితే శ్రీమంతులు అవుతారంట. రాజు గౌరవం ప్రాప్తించి గౌరవ ప్రతిష్టలు పొందుతారంట. మామిడి పండు నైవేద్యంగా సమర్పిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీ పూజ గదిలో ఆవు ఫోటో ఉండేలా చూసుకోండి. గోమాత ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు కాబట్టి పూజ గది వల్ల గదిలో గోమాత ఫోటో ఉంచుకోండి. కాబట్టి ఈ ముక్కోటి దేవతలు మీ ఇంట్లో ఉన్నట్టేనండి. గోమాత ఫోటోలో అందరూ ఉంటారు కాబట్టి ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబును ఇలా చెంబులో నీళ్లు తీసుకొని అందులో రెండు తులసి ఆకులు, రెండు లవంగాలు రెండు లవంగాలు పూజ వేసి దాన్ని పూజ గదిలో దేవుని ముందు పెట్టి పూజ చేసుకోవాలి. పూజ చేసిన తర్వాత ఆ నీటిని తీర్థంలాగా స్వీకరించాలి. దేవుని ముందు ఉంచిన ఈ నీటిలో దైవశక్తి పుష్కలంగా ఉంటుంది. ఎవరైనా ఇలా పూజ చేస్తారో వాళ్ళు ఇంట్లో ఎల్లప్పుడూ దేవతలు ఉంటారు. దేవునికి కొబ్బరికాయ కొట్టినప్పుడు అందులో పువ్వు వస్తే మాత్రం చాలా అదృష్టవంతులని చెప్పవచ్చు. కొబ్బరికాయలో పువ్వు రావడం చాలా ప్రత్యేకమంట. ఇది దైవం ఇచ్చిన ప్రసాదంగా భావించాలి. కొబ్బరికాయలో పువ్వు వస్తే త్వరలోనే మీరు అనుకున్న కోరికలు తీరుతాయని సంకేతం. అలాగే మీ ఇంటికి మంచి రోజులు రాబోతున్నాయని భావించాలి. అలాగే మీ ఇంట్లో ఉన్న చీపురును దక్షిణ దిక్కును మాత్రమే ఉండాలి. వేరే ఏ దిక్కుల్లో కూడా పెట్టకూడదు. దక్షిణ దిక్కు చీపురును ఉంచితే మీకు ఇంట్లోకి ధనలక్ష్మి వస్తుంది. స్త్రీలు నైటీలు వేసుకుని పూజ చేయకూడదు. ఇంట్లో పూజ చేయాలి అంటే స్త్రీలు ఖచ్చితంగా చీర కట్టుకోవాల్సిందే అని పండితులు సూచిస్తున్నారు. ఎందుకంటే మన హిందూ మతంలో స్త్రీలను లక్ష్మీదేవి స్వరూపంగా పోలుస్తారు. స్త్రీలు చీర కట్టుకుని పూజ చేసుకుంటే ఆ పూజకు వెయ్యి రెట్ల ఫలితం ఉంటుంది. మీ ఇల్లు దైవశక్తితో నిండిపోతుంది. ప్రతిరోజు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించడం ద్వారా శివుని అనుగ్రహం పొందవచ్చు. ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు అయినా జపించవచ్చు. ఈ ఐదు అక్షరాల మంత్రం చాలా శక్తి ఉంటుందండి. ఇక విపరీతమైన అప్పుల బాధలతో ఉండి ఇబ్బంది పడుతూ ఉన్నవారైతే అప్పుల బాధలు తీరాలి అంటే కొబ్బరికాయను నూనెతో కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం మంచిదండి. పూజ చేసేటప్పుడు కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. శనివారం రోజు గనక బెండకాయను, మిరపకాయలు, మామిడికాయలు పచ్చడిని అస్సలు తినకూడదు. అలాగే శనివారం రోజున ఇంట్లో కందిపప్పు వండకూడదు. శనివారం రోజున పప్పు వినియోగాన్ని దూరంగా ఉంచాలి. శనివారం పప్పు తింటే మీ ఆరోగ్యం దెబ్బతింటుంది. ఈ రోజున కందిపప్పు కొనుగోలు చేయడం వలన శని ప్రభావం ఉగ్రరూపం దాల్చుతుంది. దీనివల్ల మీరు అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే శనివారం రోజు నువ్వులు, మినపప్పు, చీపురు, నూనె కొనుగోలు చేయకూడదు. శనివారం రోజు వస్తువులు కొనుగోలు చేస్తే మీ జీవితంలో అష్ట కష్టాలు తలెత్తుతాయి. శనివారం నూనె కొంటే మీ ఇంట్లో ఎవరికి అనారో ఆరోగ్యంగా ఉండరండి. అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువ అవుతాయి. శనివారం ఉప్పు కొనడం అశుభం. ఈరోజు ఉప్పు కొనకండి. ఇలా చేయడం వల్ల అప్పుల పాలైపోతారు. శుభ్రంగా ఉండే ఇంట్లోనే లక్ష్మీదేవి కలకల్లాడుతుంది కాబట్టి మీ ఇంటి ప్రధాన ద్వారం ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది. ఇంటికి లక్ష్మీ కటాక్షం అంత బాగా పెరుగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే లక్ష్మీదేవి ప్రధాన ద్వారం నుంచి ఇంట్లోకి వస్తుంది. ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉండాలి అంటే మీ ఇంట్లో ప్రతి ఇంటిని ప్రతిరోజు శుభ్రం చేసుకోవాలి. చెత్తని ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ వేయకండి. ఇలా ఎవరైతే చేస్తారో వాళ్ళు ఇల్లు ఎప్పుడు కూడా డబ్బుతో నిండదు నిండి ఉండదు. ఆర్థిక సమస్యలు కలగడం కుండా సమాజంలో గౌరవం కూడా పెరుగుతూ ఉంటుందండి. సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇల్లు ఊడవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లోకి డబ్బు కష్టాలు అనేవి వస్తాయి. అలాగే శుక్రవారం కనకధార స్తోత్రాన్ని పఠిస్తే చాలా మంచిది. ఈరోజు కనకధార స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదం పొందవచ్చు. శుక్రవారం సాయంత్రం స్నానం చేసిన తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రాళ్ళ ఉప్పు వేసి ఉప్పు ప్లస్ పైన రెండు లవంగాలు కూడా వేసి మీ ఇంటిలో ఏదైనా ఒక మూలన పెట్టండి. మరుసటి రోజున ఉదయం అనగానే శనివారం రోజున ఈ ఉప్పును తీసి ఎవరు తిరగని ప్రదేశంలో పడేయండి, లేదా వాటర్ జింక్లో కూడా వేసేయచ్చు. ఇలా చేస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారండి. ఇంట్లో ఏ కష్టాలు ఉండవు. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లు ఇంటికి తెచ్చుకోకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు. సాయంత్రం ఈ వస్తువులు తెచ్చుకుంటే శని మీ ఇంటికి మీ వెంట కొని తెచ్చుకున్నట్లేనండి. అలాగే పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే ఇవి లక్ష్మీ స్థానాలండి. జీతం రాగానే ముందుగా డబ్బులు శుక్రవారం రాళ్ళు ఉప్పుకుంటే ఆ డబ్బుతో రాళ్ళ ఉప్పుకుంటే చాలా మంచిది. ఇలా చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ ధనం లభిస్తుంది. ఇంట్లో తులసి మొక్కలు పెంచుకుంటే చాలా మంచిది వాస్తుశాస్త్రం ప్రకారం. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా తులసి చెట్టులో ఉంటారు కాబట్టి తులసి చెట్టు పెంచుకుంటే చాలా చాలా మంచిదండి అని చెప్పి హిందువుల నమ్మకము. ప్రతి శుక్రవారం తులసి మొక్కను పచ్చి పాలు పోసి తులసి మొక్క ముందు చేతులు జోడించి మీ కోరికను నెరవేరాలని ప్రార్థించండి. ఇలా చేయడం వలన మీరు కోరిన కోరికలన్నీ నెరవేరుతాయి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.